వందనాలండి. ఈరోజు September ఇరవై తొమ్మిది యోహాను డిసైపుల్ శిష్యుని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈరోజు మొదటిగా యోహాను పిలుపు ధ్యానం చేసుకుందాం. మత్తయి నాలుగు ఇరవై ఒకటి ఇరవై రెండు. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకుని చుండగా చూసి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యాకోబు, అతని సహోదరుడైన యోహాను, మరో ఇద్దరు అంటే పేతురు, ఆంద్రేయ, యేసుప్రభు తనను వెంబడించమని పిలిచిన మొదటి శిష్యులు. వారందరూ వెంటనే తాము చేసే పనులు వదిలిపెట్టి ఆయనను వెంబడించారు. యేసయ్య మనలో ప్రతి ఒక్కరిని తనను వెంబడించమని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలిచినప్పుడు వీరిలాగా మనం కూడా వెంబడించాలి. యేసయ్య నజరేతు నుండి బయటికి వచ్చి తన బహిరంగ పరిచర్య ప్రారంభించినప్పుడు చాలా జాగ్రత్తగా తాను మొదలు పెట్టబోయే పనిలో సహాయం చేసేవారిని ఎన్నుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా జరగబోయే పరిచర్యలో వీరు మొదటి ఫలాలుగా ఉండి దేవుని పనిలో వాడబడుతున్నారు వాడబడ్డారు. దేవుడు ఎన్నుకున్న వారు ధనవంతులు కానీ పేరున్నవారు కానీ కాదు. ఇజ్రాయెల్ దేశంలో ఎన్నిక చేయబడిన రాజకీయ వర్గం కానీ మతపరమైన వర్గానికి కానీ చెందినవారు కాదు. కానీ యేసు వారిని సంఘంలో తక్కువ స్థాయిలో ఉన్న వారిని ఎన్నుకున్నాడు. వారు తెలివైన వారు, కష్టంగా కష్టపడి పనిచేసేవారు మరియు సువార్త కొరకు ఎట్లాంటి త్యాగమైన చేస్తానికి సిద్ధపడిన వారు. అటువంటి వారిని యేసయ్య చూస్ చేసుకున్నాడు. యోహాను కపెర్నహూములో పట్టణంలో జీవిస్తూ పనిచేసేవాడు. మత్స్యకారునిగా గలిలయ సముద్ర తీరంలో తన జీవనం సాగిస్తూ ఉండేవాడు. తన తండ్రి అయిన జెబెదయి, సహోదరుడు ఇంకా మిగిలిన ఇరువురితో కలిసి పనిచేసేవాడు. యేసయ్య వారిని తమ పనులు వదిలేసి శ్రేష్టమైన పరలోకం కొరకు ఆత్మల సంపాదనలోకి రమ్మని పిలువగానే యోహాన్తో పాటు మిగిలిన వారు కూడా వచ్చారు. వారి జీవితాలు సంపూర్ణంగా మారిపోయాయి. యేసుప్రభు సోమరులను ఎన్నుకోలేదన్న సంగతి మనం గమనించాలి. వీరందరూ పనులు చేసుకునేవారు. వలలు బాగు చేసుకునే చిన్న పని నుండి యోహాను చాలా గొప్ప పరిచర్యలోకి వచ్చాడు. యేసయ్య వారిని పిలిచి తమను మనుషులను బట్టే జాలర్లుగా చేస్తాను అని చెప్పాడు. యేసుప్రభు వారిని పిలిచే సమయానికి అప్పుడే బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా యేసుప్రభు గొప్పతనము, ప్రత్యేకత గురించి విని ఉన్నారు కాబట్టి వారి జీవితాలను సంపూర్ణంగా మార్చే నిర్ణయం తీసుకొని ఆయనను వెంబడించారు. యేసయ్య వారిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియదు, కానీ ఆయనను విశ్వసించి తమ కుటుంబాలతో సంబంధాలు తెంచుకున్నారు. ఇహలోకపరమైన విషయాలను పక్కన పెట్టేశారు. రాబోయే శ్రమలు వారి ప్రాముఖ్యమైన నిర్ణయం నుండి వారిని వెనుకకు లాగలేదు. యోహాను ఈ క్లిష్టమైన నిర్ణయం తీసుకున్నందుకు గాను అనేక అద్భుతాలు దగ్గరుండి చూసి ప్రభు యొద్ద నుండి అనేక విషయాలు నేర్చుకున్నాడు. ఆయన పట్ల ఆరాధన అనుదినము పెంపొందించుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాథా, మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, యోహాను, యాకోబు, పేతురు, అంద్రయ్యలాగా తండ్రి వాళ్ళ పనులు వదిలేసి మిమ్మల్ని వెంబడించేవారిగా మమ్మల్ని తయారు చేయమని తండ్రి, మనుషులను బట్టి జాలర్లుగా మీరు చేస్తామని వాగ్దానం చేసిన తండ్రి, ఆ విధంగా మేము కూడా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless.